Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay, మనం వచ్చేసి ప్రెసెంట్ శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ అండి, బ్రాండెడ్ నారాయణ అన్న దగ్గర అయితే ఉన్నాం అనమాట. జబర్దస్త్ షోలో చేసేటువంటి మోహన్ అన్న గారు, హరికృష్ణ అన్న గారు అయితే రావడం జరిగింది. ప్రెసెంట్ వాళ్ళు లాడ్జ్లో ఉన్నారు. అక్కడికి వెళ్ళేసి మీకు వీడియో అంతా వాళ్ళతో ఎందుకు వచ్చారు అనేసి మొత్తం డీటెయిల్స్ అంతా మీకు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. Okay అన్న, నమస్కారం అన్న.
హాయ్, బాగున్నారా?
బాగానే ఉన్నా, బాగున్నారా?
నా పేరు చాలా బాగున్నాం. మీ anantapur కూడా చాలా బాగుంది.
ఓకే, చాలా హార్డ్గా ఉంటుంది.
చాలా హార్డ్గా ఉంటుంది కానీ మీరేంటి మా జబర్దస్త్ పేరు పెట్టి ఛానల్ నడిపిస్తున్నారు?
మీ కాంపిటీషన్గా anantapurలో ఎవరు లేరు, అందుకు మేము రన్ చేద్దామనేసి
మేము కాపీరైట్ చేసేస్తాం. జబర్దస్త్ వ్లాగ్స్ అంట యూట్యూబ్ ఛానల్. నేను ఫస్ట్ టైం విన్నాను ఇక్కడ. సో ఎనీవే బాగుండాలని కోరుకుంటున్నా. ఎప్పుడు పెట్టారు ఛానల్ మీరు?
1.5 year 2 years లోపల అయిపోయింది.
ఓ గుడ్ గుడ్. వీధిలో తిరుగుదామని.
అన్న చూస్తే శారీ కట్టారు, మీరు చూస్తే డ్రెస్ వేసుకున్నారు. ఏంటి విశేషం అన్న?
ఏం లేదండి, యాక్చువల్లీ నాకు పెళ్లి చూపులు వచ్చాయండి. ఇక్కడ ఒక అబ్బాయి నన్ను లవ్ చేస్తున్నాడు.
అవునా,
అయితే ఇక్కడ నారాయణ గారు ఉన్నారు, బ్రాండెడ్ నారాయణ లక్ష్మీ శారీ.
ఆల్రెడీ ఫేమస్. అవును,
ఆయన వాళ్ళ దగ్గర శారీస్ తీసుకుందని వచ్చాము.
తీసుకున్నారా? తీసుకోవాలా?
లేదు తీసుకుని వెళ్ళాలి ఇప్పుడు.
వెళ్ళాలా? ఓహో,
సో అట్లనే వెళ్తున్నాం కదా, కొంచెం ఇట్లా మామూలుగా వెళ్తే తక్కువ మంది గుర్తుపడతారు. ఇంక ఇట్లా వెళ్ళడం వల్ల ఆయనకి ప్రమోషన్ అవుతుంది అండ్ మాకు కూడా కొంచెం బాగుంటుంది అని వెళ్తాం.
మీకు కూడా. ఓహో, అంటే ఇప్పుడే రావడమా లేకపోతే గతంలో ఎప్పుడన్నా వచ్చి తీసుకున్నారా అన్న?
anantapur చాలాసార్లు వచ్చాం కానీ ఈయన షాప్కి రాలేదు.
బ్రాండెడ్ నారాయణ అన్న దగ్గరికి అయితే రాలేదు.
అయితే బ్రాండ్ అని ఒక విధంగా కలవడం, ఆయన మాకు శారీస్ పంపించారు.
ఓహో,
చూసాం. ఈ శారీ తను ఇచ్చింది పొద్దున్న నాకు,
ఇది అన్న ఇచ్చారా?
ఎస్,
ఆహా, ఓకే.
నారాయణ గారు ఇచ్చింది. అయితే నాకు
ప్రజెంట్ మీరు ఇప్పుడు వచ్చా అని చెప్పారు, మరి శారీ ఇచ్చా అని చెప్తున్నారు.
శారీ మార్నింగ్ పర్చేస్ చేసింది అని చెప్పి అన్నాను.
ఓహో, ఓకే.
మార్నింగ్ కొనుక్కున్నాడు అనమాట. ఎలాగో వెళ్తున్నాం కదా, మార్నింగ్ అయినా శారీ కట్టుకుని నేను డ్రెస్ వేసుకుంటాను అన్నాను.
ఆల్రెడీ అంటే మీరు లేట్గా వచ్చారు. ఓకే. ఆహా,
యాక్చువల్లీ శారీ మా శారీ కట్టుకుని ఆయన ఇచ్చారన్నమాట.
ఓహో
సరే ఎందుకులే కొనుక్కుందని కొనుక్కున్నాడు ఈ అబ్బాయి.
ఓహో, ఎంత పడిందన్నా ప్రైస్?
పర్లేదు కొనుక్కున్నాడు.
సరే మీరు చెప్పండి ఎంత ఉంటుంది ఈ శారీ ప్రైస్?
పంచలు హైలైట్ ఉన్నాయి. ఓకే, అప్రాక్సిమేట్లీ ఒక 8,000.
కాదు కాదు,
8000. అంత చీప్ క్వాలిటీ లాగా కనిపిస్తుందా? 8000 శారీ
ఇదంటే చీప్ క్వాలిటీ.
చూసే
ఆ శారీ కూడా చీప్ క్వాలిటీ అనుకుంటున్నారు మీరు. అసలు ఎలా మాట్లాడతారు మీరు, అర్థం కాదు నాకు.
100 రూపాయల చీరలా కనిపిస్తున్నాయా?
100 రూపాయల చీరలా కనబడుతున్నాయా?
అంటే ఇది డ్రెస్
నేను 100 రూపాయల చీర కట్టినా సరే 15,000 లా కనబడుతుంది.
మోహన్ గారు అంటే 8000 రూపీస్ శారీ కొనేలాగున్నారా?
చెప్పండి.
అంటే ఒక 6,000.
సిక్ పెంచాలి కానీ తగ్గిస్తున్నావు ఏంటయ్యా నువ్వు?
పెంచాలి తగ్గిస్తారటండి మీరు.
మరి మీరే చెప్పండి,
సరే వాటర్ ఇవ్వండి గ్లాస్ తేలికి.
మీరే చెప్పండి.
వాటర్ ఇస్తా నాకు చెప్పు, అందుకే వాటర్ ఇస్తా.
మళ్ళీ పడిపోవద్దు. చెప్పిన తర్వాత రేటు విన్నాక షాక్ అయ్యి పడిపోవద్దు.
ఓకే, పక్కా. లేదు, మీరు ఉన్నారులేండి.
నీళ్ళు కొట్టడానికి రెడీగా ఉన్నారు.
ఓకే, మా ఫ్యాన్స్ కూడా ఉన్నారు.
సో ఈ శారీ అయితే నేను 1500కి పర్చేస్ చేశాను.
1500 రూపాయలు మాత్రమే బ్రాండెడ్ నారాయణ.
నా జోక్ చేద్దండి అన్న, జబర్దస్త్ జోకులన్నీ ఇడేద్దండి, నిజం చెప్పండి అన్న.
అక్షరాల 1500 మాత్రమే. నీది కూడా జబర్దస్త్ బ్లాగ్సే కదా.
అది ఇందులో కూడా కొన్ని వేద్దామని వేస్తాను
అవునా?
సో అందుకే అక్షరాల 1500 రూపాయలకి మాత్రమే కొన్నాను ఈ శారీ.
వావ్,
శారీ. ఇప్పుడు మీకు ఒక బంపర్ ఆఫర్ ఏంటంటే, జబర్దస్త్ వ్లాగ్ ఛానల్ చూసిన వాళ్ళందరికీ కూడా శారీతో పాటు మోహన్ ఫ్రీ.
ఎన్ని రోజులు ఆఫర్?
ఎన్ని రోజులా? మీరు ఎన్ని రోజులు పెట్టుకుంటే అన్ని రోజులు.
సో గాయ్స్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మోహన్ అని పిలుచుకోవచ్చు.
మంచిగా మీ ఇంట్లో ఎటువంటి పెళ్ళిళ్ళు చుట్టాలు ఉన్నా సరే కూడా ఈవెంట్స్కి వస్తాం.
ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా జబర్దస్త్ షో గురించి మీతో మాట్లాడచ్చు లేదో తెలియదు, కానీ ఆల్రెడీ అంటే ఇలా లేడీస్ గెటప్స్ గతంలో చాలా వరకు వేసేవాళ్ళు. ఇప్పుడు ప్రజెంట్ లేడీసే వస్తున్నారు కదా షోకి.
వేస్తున్నారా?
ప్రజెంట్ దానివల్ల మీకు అంటే బెనిఫిట్ ఉందా లేకపోతే ఎలా ఉందన్న మీ లైఫ్కి?
ఎవరి పని వాళ్ళదే. ఇప్పుడు Anantapur ఎంతమంది ఛానల్ పెట్టుకున్నారు యూట్యూబ్ ఛానల్, వాళ్ళతో పాటు వాళ్ళతో పాటు మీరు, ఎవరి ప్రైజ్ వాళ్ళకు ఉంటుంది అంతే కదా.
ఓకే, చాలామంది ఉన్నారు. ఓకే
అంతే, లేడీస్
ఏమన్నా
వేద గారి యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఎవరో సరే ఎంతమంది వచ్చినా మీకంటూ కంటెంట్ ఉంటుంది, మీకంటూ స్పెషల్ ఉంటుంది.
వస్తే మాకేముంది?
మీ ఛానల్ ఎందుకు వాళ్ళు సబ్స్క్రైబ్ చేయాలి, మీకంటూ ఉంటుంది కదా.
ఓకే,
అట్లా
ఇప్పుడు అన్ని చోట్ల చాలా వరకు శారీస్ ఉంటాయి, చాలా ఉంటాయి.
సో అందరికీ మంచి ప్లాట్ఫామ్.
నారాయణ గారే
నారాయణ గారి శారీనే ఎందుకు ఫేమస్ అవుతున్నాయి?
అవును, ఎందుకన్నా?
ఎందుకు?
ఎందుకు చెప్పండి అన్న?
some quality, some designs,
Quality.
అది so
models, price
Okay,
అలాగే
కావచ్చు, ఆయన మాట్లాడే పద్ధతి కావచ్చు, క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ చూస్తారు, తర్వాత ప్రైస్ చూస్తారు, దాని తర్వాత ఆయన రిసీవింగ్ మాట్లాడేది.
quality main. ఓకే,
అరే ఆ షాప్కి వెళ్ళి 2-3 సార్లు ఊకమ్మా నువ్వు కొనే ముఖం కాదు, చాలా ముఖం మీద అంటారు.
అవునవును, చాలామంది అంటారు.
ఓపిక ఉండాలి, బట్టల షాపులు చాలా ఓపిక ఉండాలి, అన్నీ తీయాలి, చూపించాలి, నచ్చదు అంటారు, పక్కన పెడతారు, అన్నీ ఉంటాయి.
ఓకే
అటువంటి ఓపికతో చెప్పడం అంటే మామూలు మాట కాదు.
ఓకే, ధర్మవరం చాలా ఫేమస్,
అవును,
ఎస్.
అక్కడ పట్టు చీరలు అంటే చాలా ఫేమస్. అక్కడికి వెళ్ళకుండా ఇక్కడే తీసుకుంటున్నారు.
అక్కడికి వెళ్ళకుండా అంటే మేము ఎట్లా చెప్పాలంటే, ఇప్పుడు మీకు ఒక షో ఉందండి, ఈరోజు శారీ కట్టామా, నెక్స్ట్ రోజు శారీ కట్టలేము, కట్టలేము కదా, మళ్ళీ సేమ్ అని ఉంటుంది.
ఓకే, ఓహో, అవును.
అప్పుడు మా దగ్గర అయితే ఒక రూమ్ ఉంటుంది మా బట్టలకి. సో అలాంటప్పుడు మాకు ఇలా తక్కువ రేట్లో రిచ్ కనపడ్డాయి అనుకో, ఇలాంటి ఒక 10 కొనుక్కుంటాం.
ఓహో,
అట్లా మేమే కాదు, మామూలు ఇంట్లో లేడీస్ కావచ్చు, లైక్ ఫంక్షన్స్ కావచ్చు, ఏమైనా వర్క్ చేసే లేడీస్ కూడా అంత పెట్టట్లే డబ్బులు.
ఓకే, తక్కువ ప్రైస్లో
అంత పెట్టే డబ్బులకి ఇదే తక్కువ ప్రైస్ ఇదే క్వాలిటీ వస్తుంది కదా.
క్వాలిటీ సేమ్ డిజైన్స్ మంచిగా వస్తాయనేసి ఇక్కడికి వచ్చారు ప్రజెంట్.
అండ్ గైస్, మీరు అందరూ అనుకోవచ్చు ఇది ఎటువంటి కూడా పెయిడ్ ప్రమోషన్ కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, హార్ట్ఫుల్గా చెప్తున్నాను, I mean genuine. ఎందుకంటే నా గురించి మీకు చాలా మంది తెలిసే ఉండొచ్చు, నేను జెన్యున్గా చెప్తున్నాను, ఇది పెయిడ్ ప్రమోషన్ కానే కాదు. Narayana sarees like branded Narayana Sri Lakshmi sarees మాత్రం చాలా అంటే చాలా క్వాలిటీగా ఉన్నాయి. మీరు చూడండి, మీకు ఒకవేళ నచ్చకపోతే అప్పుడు మీరు నన్ను క్వశ్చన్ చేస్తే నేను ఆన్సర్ ఇస్తాను, ఓకేనా? ఎందుకంటే బాగున్నాయి, మీకు మంచి విషయాలు మీకు అందజేయడం కోసమే, వీళ్ళు ప్రాప్తం కావచ్చు, మా కాపుతం కావచ్చు, ఒక మంచి 10 మందికి పంచుకోవడం వల్ల ఆయనకి బెనిఫిటే, మీకు హ్యాపీ, మీకు బెనిఫిటే. సో అది మళ్ళీ మళ్ళీ చెప్తే, it's not a paid promotion, it's a genuine promotion అంతే.
ఓకే, మీ విలువైన సమయాన్ని మా ఛానల్ కోసం మా కోసం కేటాయించినందుకు చాలా thanks అన్న.
అలానే మీకు కూడా wish you all the best.
Thank you అన్న.
Jabardasth vlogs YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట బెల్ కూడా టంగని కొట్టండి. Wish all the best brother, all the best, God bless.
Thank you అన్న. Thank you.